రాజకీయం అంటే ఏమిటి?
హైదరాబాద్ పేరుని భాగ్యనగరం మారుస్తా అని చెప్పి మీరే చెప్తున్నారు. అంటే దీని రాజకీయం కానరా? ఇప్పుడు ఎందుకు ఇప్పుడు హైదరాబాదు ప్రశాంతంగా ఉంది, బాగుంది, దాని పేరు ఎందుకు మార్చడం అవసరం అంటావా? అదే గుజరాత్లో అహ్మదాబాద్ పేరు మారుస్తామని చెప్పలేదు ఇప్పటిదాకా మీ పార్టీ.
అహ్మదాబాద్ పేరు మారుస్తారా? మా ఇప్పుడు బాంబేని ముంబై చేశారా లేదా? కలకత్తాని కోల్కత్తా చేశారా లేదా? వాళ్ళని ఎందుకు అడగట్లేదు ఈ ప్రశ్న మీరు? రెండోది, స్త్రీగా వచ్చాను కాబట్టి, ఇన్నేళ్ళు హైదర్ అనే పేరుతో ఉంది కాబట్టి, అంతకు ముందు వాళ్ళ ఇంటి కోడలే భాగమతి కాబట్టి, అప్పుడు భాగ్ నగర్ ఉండింది కాబట్టి, మేము స్త్రీలు కనుక గెలిస్తే స్త్రీ రూపేణ పేరు దానికి రావాలి అని కోరుకోవడంలో నాకేం తప్పు కనిపించట్లేదే.
పేరు మార్చినంత మాత్రాన, పేరు హైదరాబాద్ పేరు భాగ్యనగరంగా మార్చినంత మాత్రాన ఈ నగరం భవితవ్యం మారుతుందా, దివ్యంగా తయారవుతుందా మేడం?
మైక్లో
పాలకులు ఎవరైనా ఎన్నికైన తర్వాత అభివృద్ధి చేస్తే సరిపోతుందా? పేరు మార్చినంత మాత్రాన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కాదు, స్కూల్స్ బాగుపడవు, కాలేజీ రావు కదా మేడం.
అని నేనేం అనలేదే.
మీరు అన్నారు అనట్లేదు, పేరు మార్చడం వల్ల ఉపయోగం ఏంటని మేము అడుగుతున్నాం.
మరి ఇప్పుడు పిల్లలకి పేరు పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? పేరు పెట్టకుండా నానా కిన్నా పన్నా చొన్నా అని పిలుచుకోవచ్చుగా, అలా ఉండదు అది.
పేరు ఉంది కదా మేడం, పేరు ఉంది కదా మేడం.
మేడం, ఇప్పుడు మీరు ఆ ఇంటికి మేడం, ఆ
దయచేసి మైక్లో మాట్లాడండి.
ఇది స్త్రీ, ఒక స్త్రీ కనుక గెలిస్తే, అక్కడ స్త్రీ గెలిస్తే ఆ కుటుంబానికే ఇష్టపడి వెళ్ళి ఒక స్త్రీ ఉండింది కాబట్టి, హైదరాబాద్ కన్నా ముందు భాగ్ నగర్ అనే పేరు ఉండింది కాబట్టి, నేను సృష్టించిన పేరు కాదు ఇది, ఆ పేరు ఉండింది కాబట్టి స్త్రీ పేరు మళ్ళీ పునరుద్ధరించబడకూడదు.
ఇంటికి మేడం,
ఎందుకు ఉద్ధరించబడకూడదు? That's it.
Madam, ఆ ఇంటికి భాగమతి వెళ్ళింది కాబట్టి భాగ్యనగర్ చేద్దామన్నారు. మీ ఆలోచన.